రాత్రి నుంచి ఒకటే వానండి చూడండి. రాత్రి నుంచి ఒకటే పడతానే ఉంది. ఇప్పుడు కొంచెం తెరిపించింది. పడతానే ఉందండి. ఇది కాదు కానీ ఇది ట్యాప్ ఉంటుంది కదా, అది తీసుకురావాలి. అది ఎంత అవుతుందో మరి. వాటర్ can పెట్టి ట్యాప్ పెట్టి
క్యానా?
పైన వాటర్ can పెడతారు, దాని కింద ట్యాప్ ఉంటుంది ఇక్కడ కుండలాగా.
చిన్నదా పెద్దదా?
చిన్నదే.
పెద్ద తీయాలి, ఇంటి దగ్గర ఉంది.
ట్యాప్ పట్టేసి డైరెక్ట్ ట్యాప్ ఓపెన్ చేసి వచ్చేస్తా, పోసే పని లేకుండా సరిపోయింది.
దాని బదులు కుండ తీసుకురావచ్చు, ఆ కుండకు కూడా ట్యాప్ ఉంటుందిగా.
కుండ మన అమ్మాయితో చాలా డేంజర్, అపల ప్రమాదంగా బాగా.
<laughs>
కుండ అట్ట ఇట్ట పగలగొట్టింది అనుకో.
కొంచెం ఎత్తులో ఉంటాయిగా స్టాండ్ వచ్చి.
ఎత్తులో అంటే ఇంకా డేంజర్, ఇంకో డొల్లిచ్చింది.
<laughs>
మన ఇంట్లో అమ్మాయి ఊహ తెలిసేదాకా డేంజర్ ఇట్లాంటివి.
నాకైతే పనికి వెళ్తున్నానని చెప్పాడండి. అన్నం కూర కూడా వండిచ్చాడు. వండిన టయానికి పని లేదని చెప్తున్నాడండి. నిజమే కదా, వాళ్ళకైతే వర్షాలు వచ్చినా ఏమన్నా ఇంకేమన్నా జరిగినా కానీ వాళ్ళకి వర్క్ అయితే ఆగిపోతుంది. మనకైతే వాన వచ్చినా వరద వచ్చినా ఇంట్లో పని అయితే తప్పదు. అందుకే అత్తయ్య అయితే బట్టలు ఉతికేశారండి. అత్తయ్యతో పాటు నేను జాడి చేసుకున్నాను. అన్నం కూర అయిపోయింది కదా, బాటిల్స్కి అయితే బాగా వాటర్ పోస్తా అని చెప్పి వాటర్ పోస్తున్నారు. ఇంకా ఇల్లు ఖుషి అయితే లెగవలేదు, లెగిసిందంటే అసలు మాట ఏందండి, రోడ్డుకు పరిగెట్టిద్ది. అసలు దోమలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. నైట్ మా ఇంట్లో ఒక సినిమా అయితే చూపించేసినాయి నైట్, నిద్ర పోనీయకుండా. చాలా ఉన్నాయి దోమలు అయితే. ఇలా ఇల్లు చేసుకొని అంటులు తోముకోవాలి. నైట్ అయితే పునుగులు వేసాం కదా ఫ్రెండ్స్, అందుకే చాలా అంట్లు అయితే వచ్చాయి. అంట్లు మొత్తం తోమేసుకోవాలి. ఇదిగోండి అన్నం వండేసేసాను, వంకాయ ఫ్రై చేసేసేసాను,
తీసుకోవాలి.
మొత్తం అయిపోయింది.
వద్దనుకులే కానీ.
పెట్టావా బాటిల్స్? బాటిల్స్
పెట్టా.
ఈ వానకి ఏదో తినాలనిపిస్తుంది.
అది your wish. Bottles అయితే ఫిల్ చేసి పెట్టేసేసాడండి.
మిర్చి బజ్జీ చేద్దామా?
మిర్చి బజ్జీ.
ఆలు బజ్జీయా, అరటికాయ బజ్జీయా?
నువ్వు శనగపిండి తీసుకొచ్చి ఒక బంగాళదుంప, ఒక బీరకాయ, కొన్ని పచ్చిమిర్చీలు అవన్నీ తీసుకొస్తే అన్నీ వేసుకోవచ్చు, ఒకటొకటి ఒకటి.
ఆహా, కాదులే కానీ అరటికాయ బజ్జీను ఆలు బజ్జీ బాగుంటుంది.
తీసుకురా, తీసుకొస్తే వేస్తా. వర్షం వస్తుంది, కనిపించట్లా కెమెరాలో,
తగ్గినాక వెళ్దాం, తగ్గినాక వెళ్దాంలే. ఇది తులసి మొక్క.
ఎండిపోయింది.
ఎందుకండి ఇది ఎప్పటి నుంచి పెడుతున్నానంటే ఇది
దాన్ని బాగా నెగ్లెక్ట్ చేశాడు ఫ్రెండ్స్, అందుకని అలా ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది. ఇవన్నీ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా ఉగ్గిలు, తీసుకురా తీసుకురా.
హ్యాంగర్స్కా
ఇవి ఇట్లా వరుసనే ఉన్నాయి కదా, ఇట్లాంటివి ఎలాడదీస్తారు కదా పూలకుండి, ఫోన్ నడుస్తుంది, అవి పెట్టాలండి.
కనిపించట్లా. ఈ వర్షం పడుతుంది.
ఓకే,
నాగపట్నంలో కనుక్కొచ్చాము ఈ మిర్రర్, గవ్వలద్దం. ఇదొకటి, ఇంకొకటి షింక్ దగ్గర కూడా కొనుక్కొచ్చాము ఫ్రెండ్స్. అబ్బా, ఇదిగోండి మినీ మిర్రర్. ఈ రెండు అయితే నాగపట్నంలో తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఇది మా అమ్మ వాళ్ళ రూమ్ అండి. దీని కింద ముంత పెట్టాను. ఇది ఇప్పటి నుంచి పెడుతున్నాను. కింద చూడండి సామాన్ ఎట్టుండియో, బుడ్డమ్మాయి ఉయ్యాల అన్నీ ఉండి తీయాలి. ఈ ముంత ఇప్పుడు నిండట్లేదండి. ముంత అన్నీ కాయిన్స్ వేస్తున్నాను, 5 రూపాయల బిల్లు, 1 రూపీ కాయిన్స్ అన్నీ వేస్తున్నాను. అంతకుముందు సగం వచ్చింది, నాగపట్నం వెళ్ళామండి. అప్పటికి నేను వీడియోలు చేయట్లేదు. రీసెంట్గానే 2 మంత్స్ అవుతుంది నాగపట్నం వెళ్ళి. అయితే ఈసారి కూడా ఇది నిండితే నాగపట్నం వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇది ఎప్పుడు నిండితే అప్పుడు వెళ్దామని అనుకుంటున్నాను, రిజర్వేషన్ చేయించుకుని ఆ టైంకి. బొడ్డమ్మాయి కదిలేస్తుందని మంచం కింద అయితే పెడుతున్నానండి. పద్దాగా తీస్తుంది, డబ్బులు తీస్తుంది. ఇది హోల్ ఏమో డబ్బులు పెట్టి పెట్టి ఇది ఎక్కువైపోయింది హోలు, అందుకని మంచం కింద అయితే పెడుతున్నాను. ఇక్కడైతే తెలియదు కదా, చూడదు, లేదా పగలగొట్టిద్ది. అస్సలు ఆగట్లేదండి బొడ్డమ్మాయి, అసలు కాలు వచ్చినాక అస్సలు. అదిగోండి లేచింది, లేచి కూర్చున్నట్టుంది. పడుకోమ్మా పడుకో బజ్జ, వెనక్కి వెనక్కి.
పడుకో.
ఇగో నీళ్ళైతే మరగబెట్టుకున్నా. సింపుల్గా చేసుకుంటా ఇంకంతే. వాటర్ బాయిల్ చేసుకొని ఇప్పి వేసుకొని దాంట్లో ఇచ్చే చాట్ మసాలా వేసుకుంటా నేనైతే. ఖుషి చూడు.
ఖుషి ఎందుకు చేత పోయకూడదమ్మా.
అంతేనండి, నేనైతే అలా సింపుల్గా చేసుకుంటాను. వాటర్ బాయిల్ చేసుకొని వాటర్లో ఇప్పి వేసేసుకొని ఇక చాట్ మసాలా అయితే వేసుకుంటాను. మామూలుగా అయితే ఎగ్ వెజిటేబుల్స్ అవి కూడా కోసుకొని వేసుకుంటారు, కానీ ఇప్పుడు నాకు ఒక్కదానికే అని చెప్పేసి సింపుల్గా ఇలా చేసుకుంటున్నానండి.
సింక్ దాంట్లో ఉండి వస్తారు ఇప్పుడు చప్పట్లు పడుతుంది, మళ్ళీ పడేసి వస్తున్నా.
ఇంకో నిండా ఉన్న అంట్లు కడగాలి. అసలు ఖుషి అయితే చూడండి అండి, 2 మినిట్స్ వాళ్ళ డాడీ ఇటు వచ్చేసరికి ఎంత ఆగం అయితే చేసిందో, వాటర్ అన్నీ పడబోసేసింది.
అది అంటే వాసన వస్తుంది.
డాడీ చెప్పు, అదేంటది ఖుషి? ఇప్పి. తింటావా?
నేను దీంట్లో ఫ్లేవర్సా?
ఫ్లేవర్స్ ఏం కాదు, ఓన్లీ మసాలా ఒక్కటి.
మసాలా మసాలా.
నీ బొందాలే, అదే అదాలే
ఏమేస్తా?
మసాలా.
ఏది కలుస్తుంది ఆ పిల్ల?
పంచదార తింటుంది ఆ పిల్ల, నువ్వేంది మసాలా వేస్తుంటే తీసావు?
వాసన పంచదారా? తిరుమాకు రా ఆగుతుంటారు. ఆగు. ఏ గిన్నె లాగిద్ది, అదిగో చెయ్యి పెడుతుంది.
అందుకే నువ్వు అప్పలకి ఆ పేరు పెట్టింది.
ప్రమాదమనా?
మాధవి కూడా అంతే పిలిచిద్ది.
షే ఆగు ఆగు.
అట్లా వేసుకుని వేసేయాలా?
అంటే వాటితో వేస్తే సెక్క తగులుతుంది కదా, అందుకని ఇలా తీసుకొని వేస్తాను.
జోరు జోరు కాకుండా ఆ నూడిల్స్ లాగా చేయాలి.
అలా అంటే ఆయిల్లో వేపుకోవాలి, వెజిటేబుల్స్ అవి ఇవి వేసుకున్నప్పుడు వస్తుంది. ఓన్లీ ఆయిల్ నూనెలో వాటర్లో ఉడకేసుకుంది కదా, అలానే వచ్చింది.
ఉడకేసి పక్కన పెట్టుకోవాలి కదా, తర్వాత వేసుకోవచ్చు మరి అట్లా.
ఉడకేసి పక్కన పెట్టుకొని పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఎగ్స్ అవన్నీ చేసుకొని నూనెలో వేపుకుంటారు కాబట్టి అది కొంచెం బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు మా తమ్ముడు చేత చేపిస్తాను నీకు. మా తమ్ముడు బాగా చేస్తాడు.
ఉమ్. డేయ్.
ఏయ్, కొడుతున్నావేంది ఖుషి?
ఇంకంతేనా?
అంతే అయిపోయింది, 2 మినిట్స్.
నీళ్ళని వెనకాల కదా.
మనీ ఇంకా అవసరం లేదు. సూప్ కావాలంటే వాటర్ చూడు.
అబ్బో బాగా.
ఎవరు చెప్పారు నీకు? స్మెల్ లాస్ట్
ఖుషి ఖుషి, మనం బయటికి వెళ్ళి వాన వస్తుందో లేదో చూసొద్దాం బా.
వరదొస్తుందో.
ఇప్పుడు రాత్రి నుంచి ఒకటే పడుతుందండి వాన. హాయ్ చెప్పు. హాయ్. ఇటు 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 చెప్పు, హాయ్ చెప్పు.
వస్తుందా? నత్తుందా?
అమ్మో, గాలి వస్తుంది రీ. గాలి వస్తుంది.